హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది సాటర్డే రోజు వీడియో అనమాట. ఈరోజు సాటర్డేనే కదా, మార్నింగ్ అయితే షూట్ చేస్తున్నా. టైం వచ్చేసి 8:15 అవుతుంది. 8:15 వరకే మా హస్బెండ్ అలాగే మా పిల్లలు బయటకు అయితే వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారంటే మా చిన్నోడికి ఐ హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. ఐ హాస్పిటల్ ఎందుకంటే ఇక్కడ కళ్ళల్లో మచ్చ ఉంటుంది వాడికి. అది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉన్న మచ్చ కాదు, మధ్యలో వచ్చినది. ఆ మధ్యలో ఎలా వచ్చిందంటే ఇద్దరు బ్రదర్స్ అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకునేటప్పుడు చిన్నగా ఉన్నారనమాట. అప్పుడు ఇద్దరు ఆడుతున్నప్పుడు ఏదో కొట్టుకొని మా పెద్దోని చేతిలో బయట ఊడ్చే చీపురు, కొబ్బరి చీపురు ఉంటుంది కదా, దాని పుల్ల ఇద్దరు ఆడుకునేటప్పుడు ఇట్లా మా చిన్నోని కంటికైతే తగిలిందనమాట. తగిలితే అప్పటి నుంచి హాస్పిటల్కి అప్పటికప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళాం మేము. కానీ ఐ హాస్పిటల్కి అప్పుడేం లేదు. తర్వాత తర్వాతగా ఆ కంట్లో నుంచి మచ్చ అయితే వచ్చింది. మరి అది ఆ పుల్ల కుచ్చుకోవడం వల్ల మచ్చ వచ్చిందా లేకపోతే నార్మల్గానే మచ్చ వచ్చిందా తెలియదు. ఎందుకంటే మా పిన్నికి కూడా, అంటే మా ఆయన వాళ్ళ సిస్టర్ ఉంటుంది కదా, మా పిన్నికి కూడా కంట్లలో మచ్చ ఉందన్నమాట. అందువల్ల వచ్చిందో తెలియదు కానీ ఇంకా అది పుల్ల కుచ్చుకున్న తర్వాతనే వచ్చిందేమో అనేసి. అది కూడా ఇంకొకటి, వాడికి ఎక్కువ వాటర్లో ఒక 5-10 మినిట్స్ వాటర్లో స్నానం చేసినా సరే లేకపోతే ఏడ్చినా సరే ఈ కింద కళ్ళు మొత్తము ఇట్లా ఉబ్బిపోతాయి అన్నమాట. రెడ్గా అయ్యి ఉబ్బిపోతాయి. ఈ కింద వెంట్రుకలు కూడా ఉండవు అనమాట. ఏమంటారు ఇవి కనురెప్పలు కింది సైడ్ ఉండవు అనమాట. ఏడ్చినా సరే నీళ్ళల్లో ఉన్నా సరే అవి అయితే ఇట్లా ఎమ్మడే ఇట్లా ఉబ్బిపోతాయి అనమాట. చాలా రోజుల నుంచి చూపిద్దాం చూపిద్దాం అనుకుంటే షాద్నగర్ తీసుకెళ్ళిండు చూపిద్దామని. తీసుకెళ్తే అక్కడ వాళ్ళేమో హైదరాబాద్ అన్న కొత్తూరు ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారు. నిన్న అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిండనమాట. ఈరోజు 9కో 10కో ఉంది డాక్టర్ అపాయింట్మెంట్, అందుకని ఉదయాన్నే వెళ్ళారు. ఇంకా అంత తొందర కాబట్టి ఇంట్లో పనులు కావు కాబట్టి నన్ను కూడా రమ్మంటే నేను ఇంకా మీరు వెళ్ళరానని చెప్పాను అనమాట. ఫస్ట్ మా చిన్నోడు మా ఆయన్నే వెళ్తుండే, తర్వాత మా పెద్దోడు అక్కడ ఎయిర్పోర్ట్లో డెకత్లాన్ ఉంది కదా అక్కడికి వెళ్తాను అనేసరికి మా పెద్దోడు పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్లో కూర్చున్నాడు అనమాట. ఇంకా మొత్తానికి ముగ్గురు అయితే వెళ్ళారు. టీ తాగి వెళ్ళిండు మా ఆయన, మా పిల్లాడేమో పాలు తాగిండు అనమాట. ఇంకా బయట వెళ్ళి టిఫిన్ చేస్తారు వాళ్ళు. ఒక 10కి అలా బయలుదేరి ఉంటే నేను కూడా వెళ్ళేదాన్ని, కానీ కొంచెం ఇంత తొందరగా వెళ్ళారు కాబట్టి మళ్ళీ తర్వాత డాక్టర్ లేకపోతే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది అక్కడ. అందుకోసం అయితే తొందరగా అయితే వెళ్ళారు. రమ్మన్నాడు మా ఆయన, కానీ ఇంకా నేనే వెళ్ళరానని చెప్పాను అనమాట. నేను ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వాటర్ తాగుతున్నాను అనమాట. డైలీ మార్నింగ్ ఈ 1 లీటర్ వాటర్ బాటిల్తో ఈ ఫుల్ వాటర్ అయితే తాగేస్తాం. ఇందులో చియా సీడ్స్ వేసుకుంటాను అనమాట. ఇంత వాటర్లో చియా సీడ్స్ వేసుకోవడం ఎందుకని చెప్పేసి ఇందులో సగం తాగిన తర్వాత చియా సీడ్స్ అయితే కలుపుకుంటా. ఈ గ్లాస్లో వచ్చేసి చియా సీడ్స్ ఉన్నాయి చూడండి. ఈ గ్లాస్లో అయితే చియా సీడ్స్ ఉన్నాయి. వీటిని బాటిల్లో వేసుకొని తాగుతా.
ఇదేమో చెప్పాను కదా ఉదయాన్నే పిల్లలు పోకముందనమాట. వాడికి చిన్నోడికేమో పాలు పెట్టేసిన, అలాగే నైట్ బాదం నానబెట్టి ఉంచిన అనమాట. ఇక్కడ చూడండి, లేచేమని బ్రష్ నోట్లో పెట్టుకొని ఫోన్ చూస్తున్నాడు.
ఏడిపోతున్నారా?
ఆల్రెడీ 7కి అపాయింట్మెంట్ తీసుకున్నా అని చెప్పి తొందర తొందరగా వెళ్ళాలని చెప్పి వాళ్ళ డాడీ కంగారు పడుతుంటే ఈయననేమో ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు అనమాట.
పన్ను పన్ను కాదు కన్ను.
ఆ కన్ను చూపిద్దామంటే సరిగ్గా చూడట్లేదు. చూడండి, దూరం నుంచి అయినా కనిపిస్తుంది చూడండి వైట్గా.
చూపి, కన్ను చూపి.
కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా చూపిస్తాను తర్వాత. ఇక్కడ అయితే కారు ఛార్జింగ్ అయితే తీసేసారు, ఇంకా వెళ్తున్నారు కదా అందుకని కార్ ఛార్జింగ్ తీసారు అనమాట.
ఫస్ట్ ఎట్లా ఉంది, తర్వాత తగ్గిందా లేదా చూడాలి. దగ్గర కనీసం ముఖానికి బొట్టు కూడా పెట్టుకోవా?
ఒకసారి ఈ కళ్ళల్లో మచ్చ కనిపిస్తుంది కదా, ఈ కళ్ళల్లో మచ్చ, అలాగే కింది సైడు ఇంకా కొంచెం వాటర్లో ఉన్న ఏడ్చినా సరే ఇట్లా ఉబ్బిపోతుంది అనమాట, కనిపిస్తుంటుంది వైట్ వైట్గా.
సరే కన్నదరు.
ఇవేమో ఇంకా ఆల్రెడీ మొన్న నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాం కదా బాదము, అవన్నీ బాక్స్లలో పోసి పెడుతున్నాం అనమాట. బయట పెడితే అన్నీ ఎండకి బాగా ఇంట్లో ఎర్రచీమలు ఎక్కువైనాయి అనమాట. బయట పెడితే ఎర్రచీమలు పడుతున్నాయి, అందుకని ఈ డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. డైలీ ఖచ్చితంగా ఈ చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతా. ఇంకా 1 వీక్లో 5 టైమ్స్ మీరు చియా సీడ్స్ వాటర్ తాగినా సరే 2 టైమ్స్ సబ్జా సీడ్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. అందులో ఇంకా ఎక్కువ ఫైబర్ ఉంటుందన్నమాట సబ్జా సీడ్స్లలో. మాకేమో చియా సీడ్స్ అంతకన్నా బెటర్ అని వస్తుంటుంది కదా రీల్స్ చూసేటప్పుడు, అందుకని చియా సీడ్స్ అయితే తెచ్చుకున్నాం. ఇంకా ఇప్పుడు కూడా టీవీలో న్యూసే చూస్తున్నాం అనమాట, కానీ మ్యూట్లో పెట్టాను, ఎందుకంటే ఇక్కడ వాయిస్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మ్యూట్లో పెట్టి చూస్తున్నాం అనమాట. వందైతే కళ్ళు వీడియో తీసాను, దీని తర్వాత అయితే యాడ్ చేస్తాను చూడండి. కళ్ళల్లో మచ్చ, అలాగే కళ్ళ కింద మొత్తము రెడ్గా అవుతుంది అది. మా అమ్మ కూడా చాలాసార్లు చెప్పింది అనమాట, వచ్చినప్పుడల్లా కళ్ళు చూపించండి చూపించండి అని. అప్పుడు వీలు కాలేదు, అంటే స్కూల్కి వెళ్తుండే కదా, ఇంకా హాలిడేస్ వచ్చినాక తీసుకెళ్తా అని చెప్పి చెప్పాడనమాట. నేను మొన్న గుర్తు చేస్తే నిన్న అపాయింట్మెంట్ తీసుకొచ్చుకున్నాడు, ఈరోజు తీసుకెళ్ళాడు. హెయిర్కి అయితే మళ్ళీ డాండ్రఫ్ వచ్చిందనమాట. ఈరోజు లాస్ట్ టైం ఒక ప్యాక్ పెట్టి వేసుకున్నాను. అది ఏంటంటే మందారాకు, అలాగే కరివేపాకు, ఇంకా మెంతులు, ఒక ఉల్లిపాయ, విటమిన్ ఈ క్యాప్సుల్ అనమాట. ఈ క్యాప్సుల్ ఇవి పెట్టుకున్నాను అనమాట ఒకసారి పేస్ట్ చేసుకొని. అది అప్పుడైతే మొత్తము వెళ్ళిపోయింది డాండ్రఫ్. అది నాకు ఆ ప్యాక్ అనేది బాగా నచ్చి నేను టైప్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాట్సాప్లో టైప్ చేసి పెట్టి మా ఆయనకైతే వాట్సాప్ షేర్ చేసిన. నైట్ చూసాను అనమాట. మళ్ళీ అదంతా మళ్ళీ బ్యాకప్ చూసిన నేను, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అని చెప్పేసి. ఇవే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఈరోజు ఆ ప్యాక్ అయితే వేసుకుందాం అనుకుంటున్నా. డాండ్రఫ్ మళ్ళీ ఎక్కువైందనమాట. డాండ్రఫ్ వల్లే మొత్తం ఎంట్రుకలన్నీ ఊడిపోతాయి. అందుకని ఈరోజు హెయిర్కి ప్యాక్ అయితే వేసుకుంటాం మళ్ళీ. అది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే అంత మర్చిపోయిన దాన్ని గుర్తు మీద బ్యాక్కి వెళ్ళి చూసానంటేనే తెలుస్తుంది కదా, అది మంచిగా మనకు రిజల్ట్ ఉంటేనే మనము అంత కష్టపడి చూస్తాం కదా. కరెక్ట్గా 6:30కి లేచామన్నమాట. 6:30కి లేచి కార్లో అయితే ఛార్జింగ్ లేదు. నిన్న హైదరాబాద్ వెళ్ళొచ్చాడు కదా. నిన్న ఆల్రెడీ 3 డేస్ బ్యాక్ విన్సర్ కార్ని షోరూంలో పెట్టొచ్చిండు కదా, ఆ కార్ తీసుకొచ్చిండు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చేసరికి ఛార్జింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇక్కడ మాకు దగ్గరలో ఒక హోటల్ ఉంటుందన్నమాట. ఆ హోటల్ దగ్గరే పెట్టుకుంటారు ఛార్జింగ్. ఆ హోటల్లో ఛార్జింగ్ పెడదామని తీసుకెళ్తే అది ఛార్జింగ్ పాయింట్ అనేది ఖరాబ్ అయింది. ఖరాబ్ అయినందుకు ఇంకా తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టాడనమాట. ఇంటి దగ్గర పెడితే చాలా అంటే చాలా స్లోగా ఎక్కుతుందన్నమాట. నైట్ ఈవినింగ్ 7 నుంచి నైట్ 10:30 వరకు పెట్టినా సరే దాదాపు ఒక 30% కూడా ఎక్కలేదు. మళ్ళీ నాకు నైటే చెప్పాడనమాట, ఉదయం లేవంగానే ఛార్జింగ్ గుర్తుకు చేయమని, ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి కదా, మధ్యలోనే మళ్ళీ ఆగిపోతానేసి నాకు ముందే చెప్పాడనమాట గుర్తు చేయమని. నేను లేచిన వెంటనే గుర్తు చేస్తే ఇంకా కార్ అయితే ఛార్జింగ్ పెట్టుకున్నారు. పెట్టుకుని అది కూడా ఇంకా వెళ్ళే టైంకు 45% ఉంది. మళ్ళీ ఎక్కడైనా మధ్యలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నార్మల్గా మనము డీజిల్ బండ్లు పెట్రోల్ బండ్లు అయితే ఆగిపోయింది కదా అనేసి ఒక డబ్బులో తీసుకొచ్చి పోయడానికి ఉండదు. అది కార్ మొత్తానికి ఆగిపోతుంది, కనీసం ఇండికేటర్ వేయడానికి కూడా ఉండదు అనమాట ఛార్జింగ్ రోడ్ మధ్యలో ఆగిపోతే. అందుకని చాలా జాగ్రత్తగా ముందు నుంచి చూసుకుంటూ ఉండాలన్నమాట కార్ ఛార్జ్. ఫస్ట్ ఈ మంత్ అంటే ఇది ఏది ఏప్రిల్ 28కి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతుండే. ఫస్ట్ 28కి డిగ్రీ సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే టైం టేబుల్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత నైట్ మళ్ళీ గ్రూప్లో మళ్ళీ మెసేజ్ పెట్టారనమాట, ఆ ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ అయినాయని. మళ్ళీ మే 6th అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మేము ఫస్ట్ 28కి అనుకున్నప్పుడు మే 7కి మా తమ్ముడు వైఫ్ది శ్రీమంతం ఉండే. కరెక్ట్ అదే రోజు నాకు బాటనీ ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. అదేమో ఫైనల్ ఎగ్జామ్ అనమాట. నార్మల్ ఎగ్జామ్ అయినా సరే ఏం కాకపోతుండే, final semester first year second semester అనమాట ఫైనల్ ఎగ్జామ్స్, బాటనీ ఎగ్జాము. ఇంకా ఆ రోజు అది కూడా మాకు ఎగ్జామ్ మార్నింగ్ ఉంటే మార్నింగ్ 10 నుంచి 12:30 వరకు అయిపోతుండే, వచ్చేస్తుంటే. అది కూడా ఫస్ట్ ఇయర్ వాళ్ళకు ఆఫ్టర్నూన్ నుంచే ఉంటుందంట, సెకండ్ ఇయర్ వాళ్ళకైతే మార్నింగ్ పెడతారంట. ఆఫ్టర్నూన్ నుంచి ఉంది ఎగ్జామ్ వచ్చేసి, అక్కడ ఫంక్షన్ కూడా ఆఫ్టర్నూన్ నుంచే ఉందన్నమాట. ఇంకా అదే ఆలోచిస్తుంటే మీరు డైలీ ఎలా చేయాలి ఏందనేది. వాళ్ళు ఆల్రెడీ డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నారు 7thకి శ్రీమంతం అని. ఇంకా నైట్ వచ్చేసి మళ్ళీ పోస్ట్పోన్ అయినాయని చెప్పి మళ్ళీ మెసేజ్ వచ్చింది 6th అని. 6thకున్నా సరే మళ్ళీ 7thకు శ్రీమంతమే కదా. 6thకి ఎగ్జామ్ పెట్టిరనుకో 7thకి ఇంకా హాలిడే ఉంటుంది. అంటే వన్ డే ఇట్లా ఒకరోజు మధ్యలో గ్యాప్ వచ్చి ఒకరోజు ఎగ్జామ్ ఉంటుంది కదా డిగ్రీ. ఇంకా 6thకు ఎగ్జామ్ ఉందనుకో 7thకి హాలిడే ఉంటుంది. లేకపోతే 7thకి స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఇంకా అదే పరిస్థితి వచ్చేస్తుంది. మళ్ళీ 10thకి మా ఆయనకు బర్త్డే ఉంది ఆ రోజు. మా ఆయన మళ్ళీ నా వెంబడి రావడానికి వీలు ఉండదు, ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, ఉండదు. ఆ రోజు సెకండ్ సాటర్డే ఉంది, గవర్నమెంట్ హాలిడే ఇస్తేనేమో ఇంకా మంచిది. ఇలా నాకైతే ఇక్కడ 7thకి అక్కడ 10thకి 2 రోజులు హాలిడే వస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఇంకా ఏమంటారు రీషెడ్యూల్ చేసిన టైం టేబుల్ ఇంకా రాలేదన్నమాట. అది వచ్చిన తర్వాత చెప్తా మళ్ళీ. 2 రోజులు అయితే హాలిడే వస్తే హ్యాపీ అనమాట.
చెప్పాను కదండి, ఇవి డాండ్రఫ్ కోసం చాలా బాగా యూజ్ అయ్యింది ఇంతవరకు అని చెప్పేసి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలాగే ఒక 10-15 మందారం ఆకులు, అలాగే కరివేపాకు, ఇవి మిక్సీ పట్టుకొని విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకొని ఆ పేస్ట్ అనేది మన హెయిర్కి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా 1 అవర్ 1.5 అవర్ ఉంచుకొని తలస్నానం చేసేస్తే అయిపోతుంది. డాండ్రఫ్ ఖచ్చితంగా పోతుంది. ఆల్రెడీ నేను మాకు ఫ్యామిలీ మొత్తానికి డాండ్రఫ్ చాలా ఉంటుందన్నమాట. ఇది పెట్టుకున్నాక నాకు తగ్గిపోయింది అప్పుడు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. వీక్లీ వన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఒకేసారి పెట్టుకున్నాను అనమాట, అందుకని మళ్ళీ వచ్చిందేమో, అందుకని ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నా. కరివేపాకు వేసుకున్నా, మందారాకు, ఇవి ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటర్లో ఒక 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత ఉల్లిపాయ, తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకుందాం. మెంతులు కూడా మంచిది కదా హెయిర్కి. మెంతులు నానబెట్టేసుకుంటే మంచిగా పేస్ట్ అవుతుంది, కానీ ఇక్కడ నేను డైరెక్ట్గా వేసేస్తున్నా. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి దీన్ని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో వేసేసుకుంటున్నా. పేస్ట్లో విటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకొని మనకు హెడ్కి పైన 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 కాకుండా రూట్స్కి పట్టేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఒక్కరికి పెట్టుకోవడానికి రాకపోతే ఎవరిదైనా హెల్ప్ తీసుకొని రూట్స్కి బాగా పట్టేలా పెట్టించుకోవాలి.
ఇప్పుడే డిగ్రీ గ్రూప్ నుంచి ఒక ఏమంటారు మెసేజ్లు వచ్చినాయన్నమాట. అదేమంటారు ఇంపార్టెంట్ క్వశ్చన్స్వి రాసి పంపించారు. అందులో నేను డైలీ కాలేజీకి అయితే ఏం వెళ్ళను కదా, అందుకని ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మన బుక్లో అయితే టిక్ చేసి పెట్టుకుంటున్నా వెతికి, ఎందుకంటే కొంచెమన్నా చదివి వెళ్ళొచ్చు కదా అనేసి. దానిలో ఈ క్వశ్చన్ ఉంది, CPU గురించి ఉందన్నమాట.
తర్వాత ఇది కూడా ఉంది, మెమొరీ రకాలు. ఇది వచ్చేసి 4 మార్క్స్ క్వశ్చన్ అంట. వేరే కాలేజీలో గర్ల్స్ ఉంటారు కదా పిల్లలు, గర్ల్స్ అందరు కలిసి ఒక గ్రూప్ ఉందన్నమాట, ఆ గ్రూప్లో పెట్టారు. ఇది ఉందన్నమాట సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్ రకాలు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. ఇది మరి ఇక్కడ సైడ్ పై వరకు ఉందన్నమాట, ఇన్పుట్ పరికరాల పై వరకు. 12 మార్క్స్ క్వశ్చన్ ఇది. తర్వాత కీబోర్డ్ గురించి ఉంది. ఇది కంప్యూటర్ ఎగ్జామ్ అనమాట, అందుకని అంత కంప్యూటర్ గురించి ఉంది. ఇంకా ఈలోపు నేను ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టాను కదా, అది ఏమంటారు కరివేపాకు మందారాకు పేస్ట్, అందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే 2 వేస్తున్నా. ఇది బయట షాప్స్లలో ప్రతి మెడికల్ షాప్లలో దొరుకుతాయి అన్నమాట. ఒకటి 5 రూపీస్ ఉంటుంది. ఇంకా 2 తిప్పించి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అందులో వేసి ఒకసారి కలిపి హెయిర్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 క్యాప్సూల్స్ అయితే వేసిన. ఇక నేను హెయిర్కి అయితే పెట్టించుకుంటున్నాను అనమాట. అది కొంచెం వాటర్ లాగా అయింది కాబట్టి ఒకరికి పెట్టుకోవడం రాదు, అందుకని మా పక్కన సిస్టర్ ఉంటుంది, ఆ సిస్టర్ దగ్గర అయితే పెట్టించుకుంటున్నా. ఒక 1 అవర్ 1.5 అవర్ ఆగి చల్లనీళ్ళతో తలస్నానం చేస్తే మనకు డాండ్రఫ్ అనేది పోతుంది ఖచ్చితంగా. ఇక్కడ మునగాకును ఒక గంట సేపు ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను. ఒక కొంచెం తడి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాను. మునగాకు పొడి తయారైన తర్వాత చూపిస్తాను. దీని ఫుల్ రెసిపీ కావాలనుకుంటే మీరు it's Pavani's kitchen ఛానల్లో చూడొచ్చు.
హెయిర్కి మాస్క్ పెట్టుకున్నా కదా, కరెక్ట్ 10:40కి పెట్టుకున్నా, 12 అవుతుంది. ఇప్పుడైతే హెయిర్ క్లీన్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిన తర్వాత చూపిస్తా.
చూడండి, మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని డైలీ ఒక స్పూను అన్నంలో కానీ ఇడ్లీలో కానీ దేనిలో అయినా సరే డైలీ ఒక స్పూన్ మనం తింటే ఆరోగ్యానికి చాలా రకాల ఉపయోగాలు ఉంటాయన్నమాట. ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకుని ఉండొచ్చు దీన్ని. హెయిర్ వాష్ కూడా చేసుకున్నా, కానీ ఇది దీని నుంచి వచ్చిన పొట్టు అంతా ఒకేసారి పోదనమాట, మెల్లమెల్లగా పోతుంది. హెయిర్ ఆరే కొద్దల్లా అది రాలిపోతుంది అనమాట. చూసారు కదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.